ప్రపంచం మెచ్చిన ప్రేమతో ఆదరిస్తున్నటువంటి నేత, భారతదేశానికి ప్రధాన సేవకుడుగా గడిచిన 11 సంవత్సరాలుగా ప్రధానమంత్రిగా సేవలందిస్తున్నటువంటి శ్రీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో దేశం ఏ రకంగా ఈ 11 సంవత్సరాలకు ముందుకు సాగుతుందో మనం చూస్తున్నాం. అన్ని రంగాల్లో అత్యద్భుతమైనటువంటి అభివృద్ధి, ఎన్నడూ ఎవరూ ఊహించిన విధంగా ఆత్మనిర్భర్ భారత్ వైపు, స్వయం సమృద్ధ భారతం వైపు ఏ రకంగా ముందుకు దూసుకుపోతున్నామో, స్వదేశీ నినాదంతో ఏ రకంగా మేక్ ఇన్ ఇండియా నినాదంతో ఏ రకంగా ముందుకు దూసుకుపోతున్నామో అని చూస్తున్నాం. మౌలిక వసతుల కల్పనలో జాతీయ రహదారులు కావచ్చు, రైల్వేలు కావచ్చు, ఎయిర్పోర్ట్లు కావచ్చు, పోర్ట్లు కావచ్చు, ఈ రకంగా భారతదేశాన్ని ప్రపంచ దేశంలోనే ఒక అగ్రగామి దేశంగా తీర్చిదిద్దడంతో పాటుగా గడిచిన సంవత్సరాల్లో స్వతంత్ర భారతదేశ చరిత్రలో ఎప్పుడూ చూడని విధంగా ఒక సంక్షేమ కార్యక్రమాలు మారుమూల గ్రామాలకి, పేదలకి, దళితులకి, గిరిజనులకి, రైతులకి, మహిళలకి ఏ రకంగా వారు సేవలు అందిస్తూ వారిలో ఒక ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ భారతదేశాన్ని సమగ్రంగా 140 కోట్ల ప్రజల్ని ముందుకు తీసుకువెళ్తున్నారో, ఏ రకంగా పేదలకి టాయిలెట్ల నిర్మాణం కావచ్చు, ఇళ్ల నిర్మాణం కావచ్చు, మహిళలకి గ్యాస్ కనెక్షన్లు కావచ్చు, కుళాయి కనెక్షన్లు కావచ్చు, రోడ్లు కావచ్చు, సుదూరాన ఉన్నటువంటి గిరిజన గ్రామాలకి విద్యుత్ కావచ్చు, ఈ రకంగా అభివృద్ధి ఫలాలు రైతులకి అందిస్తూ అందరినీ దేశ అభివృద్ధిలో భాగం చేస్తూ ఏ రకంగా ఒక దార్శనిక నేతగా, ఒక విజనరీ లీడర్గా ఒక కార్యక్రమాన్ని రూపకల్పన చేయటమే కాదు, దాన్ని సమర్థవంతంగా అమలు చేస్తూ ముందుకు సాగుతున్నటువంటి నేత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి ఆ యొక్క పేదలు, మహిళల యొక్క, రైతుల యొక్క ఆశీర్వచనాలు ఈరోజు వారి పుట్టినరోజు సందర్భంగా శతాయుష్మాన్ భవ అని చెప్పి ఆశీర్వదిస్తున్నారు. వారందరి పేదలు, మహిళలు, దళితులు, గిరిజనుల యొక్క ఆశీర్వాదంతో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు 2047 కల్లా వికసిత భారత్ సంకల్ప యాత్రతో ఏ రకంగా సాగుతున్నారో ఆ సంకల్పాన్ని ముందుకు తీసుకువెళ్లే విధంగా మనందరం 140 కోట్ల ప్రజలు వారికి చేదోడు వాదోడుగా అండదండుగా ఉండాలని చెప్పి కోరుకుంటూ ఈరోజు వారి పుట్టినరోజు సందర్భంగా వారికి జన్మదిన శుభాకాంక్షలు.